Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే గురువారం పుష్యమి నక్షత్రం కలిసి వచ్చిన రోజు చాలా విశేషమైన రోజు అని చెప్పి చెప్తుంటారు. ముఖ్యంగా కార్తీక మాసంలో ఈ గురువారం పుష్యమి నక్షత్రం కలిసి రావడం ఇంకా చాలా పరమ పవిత్రమైన రోజుగా మనం చెప్పుకుంటూ ఉంటాము. అయితే ముఖ్యంగా ఈ గురువారం పుష్యమి నక్షత్రం కలిసిన రోజున గనక మనం బంగారం కనుక కొంటే కొన్నదానికి రెట్టింపు కొనే స్తోమత మనకు కలుగుతుందని చెప్పి కూడా చెప్తూ ఉంటారు. నిజంగా ఇప్పుడు బంగారం కొనే అవకాశం ఉందా? బంగారం ఆకాశాన్ని తాకుతోంది, మరి నిజంగా ఆ రోజు బంగారం కొనాలా ఏంటి? ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు Nandi Batla Srihari Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, కార్తీక మాసం మామూలుగానే పరమ పవిత్రమైన మాసంగా చెప్పుకుంటాము. అంతే విధంగా మనము విశేషంగా ఆరాధిస్తూ ఉంటాము భగవంతుని మాసం అంతా కూడా. అయితే ముఖ్యంగా గురువారం పుష్యమి నక్షత్రం కలిసి వచ్చింది అంటే అది కూడా చాలా మంచి రోజుగా మనం చెప్పుకుంటాము. ఈ మూడు కలిసి వచ్చాయి, కార్తీక మాసం, గురువారం, పుష్యమి నక్షత్రం, ఈ మూడు కలిసి వచ్చాయి. ముఖ్యంగా మన పెద్దవాళ్ళు చెప్తుంటారు, ఇంతకుముందు మీరు కూడా ఒక వీడియో మనం చేసేటప్పుడు చెప్పారు, గురువారం పుష్యమి నక్షత్రం కలిసి వచ్చిన రోజు చాలా విశేషమైందమ్మా, ఆ రోజు బంగారం కొంటే కనుక చాలా మంచిగా మనకు ఇంకా రెట్టింపు కొనే అవకాశం, స్తోమత కలిగి కలిసే అవకాశం వస్తుంది అని చెప్పి. మరి ఇప్పుడు బంగారం కొనే పరిస్థితులు ఉన్నాయంటారా? బంగారం చూస్తే ఆకాశాన్ని అంటుతోంది రేటు. ఆ మనం ఏంటి తులం ఎనభై వేలు కూడా దాటే రోజుల్లో ఉన్నాము. మరి ఇలాంటి సందర్భంలో బంగారం కొనలేని వాళ్ళు ఉంటారు. మరి నిజంగా బంగారమే కొనాలా, దాని బదులుగా మనం ఏమైనా కొనొచ్చా, కొనకపోయినా పర్వాలేదా? ఇలాంటి విషయాలన్నీ కూడా తెలియజేయండి.
తప్పకుండానమ్మా. కార్తీక మాసం అనేక విధాలుగా పుణ్యాన్ని సంపాదించుకోదగినటువంటి పుణ్యమాసంగా చెప్పవచ్చు.
అవునండి.
ఇక పౌర్ణమి దాటిపోయింది, ఇక కార్తీక మాసం సమాప్తం అవ్వడానికి సమయం ఆసన్నమైంది. కాబట్టి ఇంకా మిగిలినటువంటి రోజుల్లోనైనా కానీ ఇప్పటి వరకు వీక్షించేటువంటి ఐడ్రీమ్ ప్రేక్షకుల్లో ఇప్పటి వరకు కూడా సరిగ్గా ఎటువంటి నియమాలు పాటించకుండా ఉన్నవాళ్ళు అయినా కానీ, నియమాలు పాటిస్తూ ఇంకా ఎక్కువ రోజులుంటే బాగుండు, ఇంకా కొత్త కొత్త విషయాలు ఇంకా ఏవైనా ఉన్నాయా అని ఆ రోజుల్లో ఎటువంటి నియమాలు పాటించాలి అని తెలుసుకోగలిగే ఆసక్తి కలిగినటువంటి ప్రేక్షకులకు కూడా ఒక చిన్న మనవి. రేపు అనగా ఇరవై ఒకటో తారీఖు రోజున గురువారము, పుష్యమి నక్షత్రము మరియు షష్ఠీ తిథి ఇవన్నీ కలిసినటువంటి అలభ్య పుణ్య యోగముగా గురుపుష్య యోగం చెప్పబడి ఉందమ్మా. అసలు ఈ గురుపుష్య యోగము రోజున మీరు అన్నట్టుగా బంగారం కొనుక్కుంటే చాలా మంచిది. అంటే ఎందుకు దీనికంతా వివరం తెలియజేస్తాను. మరి బంగారం కొనని వాళ్ళు అందరికీ స్తోమత ఉండదు కదా.
అవునండి
పదిహేను వేలు జీతం సంపాదించుకునే వాళ్ళు ఎనిమిది వేలు పెట్టి గ్రామం కొనుక్కోలేరు కదా.
అవునండి
మరి అటువంటి వాళ్ళు బంగారంతో సమానమైనటువంటి ఫలితాన్ని ఏ విధంగా పొందాలి, అలాగే ఉన్నటువంటి ఈ అలభ్య పుణ్య యోగాన్ని ఏ విధంగా మనము మనకు అనుకూలంగా మరల్చుకోవాలి, అంటే ఎటువంటి నియమాల్ని పాటిస్తూ ఆ యోగాన్ని మనం పొందాలి అనే విషయాల గురించి సవివరంగా, అంటే జాతకరీత్యా కూడా అనేక రకాల సమస్యలు ఉన్నటువంటి వారికి సంబంధించి ఆ పరిహార క్రియలో రేపు ఇరవై ఒకటో తారీఖు రోజున ఏ విధంగా చేసుకోవాలనేటువంటి విషయాల గురించి క్లుప్తంగా తెలియచేసుకుందాం.
ఉపయోగించుకోవాలి.
అసలు గురుపుష్య యోగం గురించి తెలుసుకుందామమ్మా.
అలా
గురువారము పుష్యమి నక్షత్రము, సహజంగా ఆదివారము పుష్యమి నక్షత్రము కలిసి వస్తే పుష్యార్క యోగంగా చెప్పబడి ఉంటుంది. కానీ ఇదే పుష్యమి నక్షత్రం గురువారం వస్తే ఆ పుష్యార్క యోగంతో సమానమైనటువంటి గురుపుష్య యోగంగా చెప్పబడి ఉంది. అంటే ఈ రోజున ఏవైనా తలపెట్టినటువంటి పనులు నిరాటంకంగా సాగిపోతాయి. అవాంతరాలతో ఇబ్బందులు పడుతున్నట్టు ఏ పనులు మొదలుపెట్టినా బ్రేక్స్ అప్ అవుతుంటాయి కదమ్మా.
అవునండి.
అటువంటి వాళ్ళు ఈ రోజున గనక ప్రారంభం చేసుకుంటే ఇక తిరుగంటూ ఉండదు, పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది ఎవరికైనా కానీ.
అంటే కొత్తగా వ్యాపారము, ఉద్యోగంలో జాయిన్ అవ్వాలనుకున్నా ఓకే.
కొత్తగా ఏదైనా కానమ్మా చాలా మంచిదని చెప్పవచ్చు. కొత్తగా ఏది చేసుకున్నా మంచిదే. ఇదివరకు బ్రేక్స్తో ఉన్నటువంటివి మళ్ళీ ప్రారంభం చేసుకుంటే ఇక బ్రేక్స్ అంటూ ఉండవు.
ఓకే.
ఇక ఈ గురువారము పుష్యమి నక్షత్రము పుష్య గురు పుష్య యోగం ఎందుకన్నామనంటే, పుష్యమి నక్షత్రానికి సహజంగా అంటే ఉన్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాల్లో నక్షత్ర అధిదేవత ఉంటారు. ఆ నక్షత్రాలని పరిపాలించే గ్రహము కూడా ఉంటుంది. ఉదాహరణకి మృగశీర్ష నక్షత్రం ఉంది. ఈ మృగశీర మృగశీర్ష నక్షత్రం అనగా మృగశిర నక్షత్రానికి అధిపతి కుజుడైతే పరిపాలించేవాడు సో సోముడు అంటే చంద్రుడు. అందుకనే సోమోరాజా మృగశీర్షేణ ఆగన్ను అని ఆ యొక్క మృగశిర నక్షత్రం మంత్రం ఉంటుంది.
ఆహా.
అలాగే పుష్యమి నక్షత్రం కూడా, పుష్యమి నక్షత్రానికి అధిపతి ఎవరు? శని భగవానుడు. ఈ నక్షత్రాన్ని పరిపాలించేవాడు గురువు. అందుకనే ఓం బృహస్పతిర్నః పరిపాతు పశ్చాత్ అని ఈ బృహస్పతి గ్రహం పరిపాలించే నక్షత్రంగా పుష్యమి నక్షత్రం. అందుకనే గురు శనుల యొక్క కలయిక ఈ పుష్యమి నక్షత్రము. కాబట్టి నవగ్రహాల్లో ప్రధానమైనటువంటి గ్రహాలు గురువు, శని. వీటి యొక్క సంబంధించినటువంటి సంచారాన్ని బట్టే మనిషికి యోగా అవయోగాలు ఈ భూమి మీద ఉంటాయి. కాబట్టి ఈ గురువారము పుష్యమి నక్షత్రం కలిసినటువంటి రోజున ప్రధానంగా చెప్పబడినటువంటిది ఏంటనంటే దైవానుగ్రహాన్ని సంపాదించుకోవడం కోసం పరితపించాలి. ముఖ్యంగా వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో దత్తాత్రేయ ఆరాధన ఉన్నవాళ్ళు ఉంటారు.
అవునండి.
కాబట్టి ఈ గురుపుష్య యోగం రోజున అంటే ఏ చరిత్ర, సచ్చరిత్ర అంటే ఏ చరిత్ర పట్టుకొని చదవడం కాదమ్మా, భక్తుగా నిఖార్సైనటువంటి దత్తాత్రేయ చరిత్ర పారాయణం చేసిన వాళ్ళకి గురు అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అంటే ఈ గురుపుష్యయోగం ఉన్నటువంటి సందర్భంలో మొదటి అధ్యాయం నుంచి చివరి అధ్యాయం వరకు ఎవరైతే ఒక సప్తాహము అనగా ఒక పారాయణం చేస్తారో వాళ్ళు నూట ఎనిమిది సార్లు దత్తాత్రేయ చరిత్ర పారాయణం చేసిన పుణ్య ఫలితం దక్కుతుంది.
ముందు నుంచి చదవడం అలవాటు లేని వారు కూడా ఆ రోజు చదవచ్చండి?
కూడా ఆ రోజు చేస్తే చాలమ్మ, వాళ్ళకి గురు అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా వివాహం కావలసినటువంటి అబ్బాయిలకి దత్తాత్రేయ ఆరాధన ఈ గురుపుష్య యోగంలో గనక చేసినట్లయితే తప్పకుండా వివాహం కుదురుతుంది. ఎందుకంటే మగవాళ్ళకి గురు అనుగ్రహంగా ఉండాలి, ఆడవాళ్ళకి కుజుడు అనుగ్రహంగా ఉండాలి. అప్పుడే వివాహ సంబంధాలు త్వరితంగా అవుతాయి. కాబట్టి ఈ గురుపుష్య యోగంలో వివాహం కావలసినటువంటి అబ్బాయిలు గనక ఈ గురుచరిత్ర పారాయణం చేసినా, దత్తాత్రేయ అనగా అభిషేకం చేసుకున్నా తప్పకుండా వివాహం కుదురుతుంది. అయితే ఇంతకుముందు మీరు మొదట్లో అన్నట్టుగా ఈ గురుపుష్య యోగం రోజున బంగారం కొనుక్కుంటే మంచిది. ఏ సమయంలో కొనుక్కోవాలి? గురువు యొక్క హోర ఉన్నప్పుడు కొనుక్కోవాలి.
ఏ సమయంలో ఉంది గురువుగారు?
గురు హోర అన్నప్పుడు ఉదయం ఆరు అంటే సూర్యోదయం ఆరుంబావుకు అవుతుంది కాబట్టి ఆరుంబావు నుంచి ఏడుంబావు వరకు గురుహోర ఉంటుంది. కానీ ఆ సమయంలో షాపులు తెరవరు కదా, అందుకని మళ్ళీ గురుహోర వచ్చినప్పుడు అనగా మధ్యాహ్నం ఒకటింబావు నుంచి రెండుంబావు వరకు గురుహోర ఉంటుంది.
ఆహా, షాప్స్ ఉండవు. ఆహా,
ఆ సమయంలో శక్తి ఉన్న వాళ్ళు మాత్రమే, వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించాలి, శక్తి ఉన్న వాళ్ళు ఆ బంగారు రూపుని గ్రామో అరగ్రామో పావు గ్రామో కొనుక్కుని ఇంట్లో తెచ్చిపెట్టుకొని పూజ చేసుకుంటే ఖచ్చితంగా దానికి పదింతల రెట్ల బంగారం కొనుక్కునే శక్తి, లేదా బంగారం అంటే ధనము కాబట్టి ధన సమృద్ధి అవుతుంది, పది రెట్ల సమృద్ధి అవుతుందమ్మా.
పది రెట్లు. మరి గురుగారు మీరు ఇందాక అన్నారు అందరూ కొనుక్కోలేని వాళ్ళు, కొనుక్కోగలిగే వాళ్ళే ఉండరు, కొనుక్కోలేని వాళ్ళకు అంతే సమానమైన ఫలితం ఉండేలా ఇంకొక విషయం ఉంది అని చెప్పి, మరి ఏంటి ఆ విషయం?
బంగారం కొనుక్కోలేకపోతే గురువు అధిపతిగా ఉండి పరిపాలించేటువంటి వస్తువుల్లో బంగారం ఒకటమ్మా.
అవునండి.
ఇక ప్రత్యామ్నాయంగా బంగారం కొనుక్కునే శక్తి అందరికీ ఉండదు కాబట్టి అందరినీ కొనుక్కోమని చెప్పట్లేదు ఇక్కడ.
అవును.
చాలామంది ఈ ధన్తేరస్ అనగా ధనత్రయోదశి, అక్షయ తృతీయ రోజున బంగారం కొంటారు.
అవును.
కానీ ఆ రోజులో కాదు, ఇటువంటి గురుపుష్య యోగాలు ఉన్నప్పుడు కొనుక్కోవాలమ్మా.
ఆహా, ఓకే.
ఇది శాస్త్రంలో చెప్పబడింది ఒరిజినల్గా. కాబట్టి అందరూ బంగారం కొనుక్కోలేరు కాబట్టి బంగారంతో సమానమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటిది పసుపు కొమ్ములు. పసుపు కొమ్ములు ఇంట్లోకి తీసుకుని వచ్చి కొనుక్కొని పెట్టుకున్నా, లేదా ఇంటికి పసుపు ఆ ఒకటి బావు నుంచి రెండు బావు మధ్యకాలంలో పసుపు కొమ్ము తెచ్చుకోవాలి.
పసుపు కొమ్ము.
పసుపు పొడైనా తెచ్చుకోవచ్చు జనరల్ స్టోర్ నుంచి, కొనుక్కున్నా చాలమ్మా.
ఓకే.
లేదా ఆ సమయంలో ఎవరైనా వృద్ధాశ్రమంలో కానీ దేవాలయాల్లో కానీ పసుపును పసుపుని దానం చేయండి, చాలా విశేషమైన గురుబలం పెరుగుతుంది. ఆ ఒకటి బావు నుంచి రెండు బావు మధ్యకాలంలో చాలా విశేషమైనటువంటిది యోగము.
ఆహా, రెండు పావు మధ్యలో.
ఇలాగే ఇక చాలామంది అనేక రకాలైనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉంటుంటారమ్మా.
అవును.
కాబట్టి ఇక్కడ ఈ బంగారం కొనుక్కునే సమయంలో కానీ పసుపుని కానీ పసుపు కొమ్ములు కానీ కొనుక్కునే సమయం ఒకటి బావు నుంచి రెండు బావు గురుహోర ఉంటుంది ఆ గురువారం రోజున.
రెండు పావు. అవును.
అయితే చాలామందికి వచ్చేటువంటి సందర్భం ఏంటంటే రాహుకాలం ఒకటిన్నర నుంచి మూడింటి వరకు ఉంటుంది కదండి, మరి కొనుక్కోవచ్చునా అని అడుగుతారు.
కొనుక్కోవచ్చు.
రాహుకాలము మన ప్రాంతంలో పాటించాల్సిన పని లేదు.
ఆహా.
మద్రాసీయులకి మాత్రమే వాళ్ళు పరిపా వాళ్ళు పాటించేటువంటిది. మద్రాసుని ఆనుకున్నటువంటి నెల్లూరు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాల్లో ఇప్పటికీ పాటిస్తారు. అదే ఆచారం అన్ని ప్రాంతాలకి ప్రాకింది. రాహుకాలం అనేటువంటిది చెడు కాలమే, కానీ రాహు ఎవరికైతే యోగంగా ఉంటాడో ఆ కాలంలో వాళ్ళకి మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఈ పట్టింపు మనకు వర్జ్యం ఎలా పట్టింపో, మన ప్రాంతంలో దుర్ముహూర్తాలు ఎలా పట్టింపో, మద్రాసీయులకి అనగా తమిళియన్స్కి రాహుకాలం అంత పట్టింపు.
ఓకే. అంటే ఏ రోజు కూడా మనం రాహుకాలం పట్టింపు అవసరం లేదు.
రాహుకాలం మనం పాటించాల్సిన అవసరం లేదమ్మా, అది తరతరాల నుంచి వంశాచారంగా వస్తున్నట్టయితే అప్పుడు పాటించుకోవాలి.
ఓకే ఓకే. ఇప్పుడు గురుగారు బంగారం పూజ పూజ గదిలో పెట్టి పూజ చేయమన్నారు కదా, అది ఏ సమయంలో? ఈవినింగ్ సమయంలో చేయాలి. ఆ పూజ మామూలుగా ఎలా చేయాలి మరి నార్మల్గా?
మరి బంగారం కొనుక్కునేటప్పుడు ముందుగా ఒక రోజు ముందుగా కొనుక్కోవాలమ్మా. ఒక రోజు ముందుగా కొనుక్కొని ఉదయం ఆరుంబావు నుంచి ఏడుంబావుకి మధ్యలో గురుహోర ఉంటుంది, ఆ సమయంలో చేసుకోవచ్చు.
పూజ చేయొచ్చు.
పూజ చేసుకొని చక్కగా ఆ యొక్క సంబంధించినటువంటి ఆ బంగారు రూపు, లక్ష్మీ రూపు అయితే లక్ష్మీ సహస్ర ఆ బంగారానికి అభిషేకం జరిపించి లక్ష్మీ సహస్రనామం కానీ లక్ష్మీ అష్టోత్తరంతో పూజ చేసి ఆ విధంగా ధూపదీప నైవేద్యములు ఇచ్చిన తర్వాత ఒక మంచి శుభ సమయంలో ఆ రోజున పెట్టుకోవచ్చు. ఇంకా పైగా ఆ రోజున షష్ఠి తిథి ఉంది కాబట్టి కుజదోషంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలు అమ్మాయిలైనా కానీ ఆ రోజున సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనె ఈ మూడింటితో అభిషేకం జరిపించి చలివిడి నైవేద్యంగా పెట్టవచ్చు.
ఓకే.
అలాగే వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలు ఈ రోజున సాధారణంగా మంగళవారం రోజున కాత్యాయని వ్రతం అనేటువంటిది చేస్తారు. కాత్యాయని వ్రతం ఈ షష్ఠి తిథి కూడా Guru Pushya Yogam ఉంది కాబట్టి కాత్యాయని వ్రతాన్ని ఈ యొక్క ఆడవాళ్ళు, వివాహం కావాల్సినటువంటి ఆడవాళ్ళు ఈ వ్రతాన్ని ఆచరిస్తే వివాహ సంబంధమైనటువంటి దోషాలు కూడా తొలగిపోతాయి.
ఆహా.
ముఖ్యంగా బంగారంతో సమానమైనటువంటి ఇంకొక యోగం కూడా చెప్పబడి ఉంది. అంటే మనము దసరా రోజున కనుక మనం చూసినట్లయితే జమ్మి చెట్టు దగ్గర తిరుగుతారమ్మ, ప్రదక్షిణ చేస్తారు.
అవును.
జమ్మి ఆకుని తెచ్చుకొని ఇంట్లో భద్రంగా బీరువాలో లాకర్లో పెట్టుకుంటారు. ఎందుకంటే జమ్మి ఆకులు అంటే జమ్మిలో అగ్ని పుడుతుంది. బంగారం ఎక్కడి నుంచి పుట్టింది? అగ్ని నుంచి పుట్టింది.
అవునండి.
కాబట్టి ఆరణి అంటే ఈ ఆరణి తయారు చేసేది జమ్మి యొక్క కాండముల నుంచే కాబట్టి జమ్మి వృక్షములన్నీ వచ్చేటువంటి ఆకులు ఏవైతే ఉంటాయో అవి బంగారంతో సమానం. కాబట్టి ఆ జమ్మి ఆకులనైనా కానీ జమ్మి కొమ్మ ఉంటుంది.
అవును.
ఆ ఉదయాన్నే ఆరుంబావు నుంచి ఏడుంబావు మధ్యకాలంలో జమ్మి జమ్మి కాండమును తెచ్చుకొని వచ్చి ఇంట్లో తెచ్చుకొని వచ్చి ధూపదీప నైవేద్యాలు ఇచ్చి ఆ ఆకులను గనక సంబంధించినటువంటి బీరువాలో పెట్టుకోవడము.
కొమ్మని.
అలాగే ముళ్లతో పాటు ఉంటుంది కదా జమ్మి కాండము, దాన్ని ఆ పూజ చేసిన తర్వాత ఇంటిలో ఆ రాహుకాలంలో గనక ఆ సమయంలో ముందు గనక ఇంటికి గుమ్మాన్ని గడితే నరదృష్టి నరఘోష ఇంట్లో ప్రయోగ బాధలు జరిగినా ఏమున్నా కానీ అవన్నీ పారిపోతాయమ్మా.
అవును అవును. గుమ్మానికి. ఆహా.
ఇది ఇవి తంత్రములు, తాంత్రికము కాదు, తంత్రములు, చిట్టి చిట్టి చిట్కాలు.
అవును. అవును.
కాబట్టి ఇవి పాటించి కూడా మనం శుభాన్ని పొందవచ్చు, ఈ విధంగా చేయవచ్చు. ఇంకా జాతకరీత్యా ముఖ్యంగా చెప్పాలి అనంటే పనులలో ఆగిపోయినటువంటి వాళ్ళు, వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలు అమ్మాయిలైనా కానీ ఈ సంబంధించినటువంటి ఆరుంబావు నుంచి ఏడుంబావు మధ్యకాలంలో ఈశ్వరుడికి ఈ సంబంధించినటువంటి విభూతి నీటితో కలిపినటువంటి విభూతిని నీటిలో కలిపి ఆ నీటితో కనుక అభిషేకం చేసినట్లయితే ధన సంపత్తి పెరుగుతుంది.
అవును. ఆ!
ఇక గురుహోర అయిపోయింది. ఏడుంబావు నుంచి ఎనిమిదింబావు మధ్యకాలంలో కుజహోర ఉంటుంది.
ఆ! ఓకే.
ఆ సమయంలో కుజదోషంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, సంతానం కలగకుండా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు, అలాగే మిస్క్యారీస్ అవుతున్నటువంటి వాళ్ళు ఆ కుజహోరలో శివుడికి సంబంధించి ఎర్రచందనం ఉంటుంది కదమ్మా, ఆ ఎర్రచందనాన్ని నీటిలో కలిపి ఆ ఎర్రచందనం నీటితో ఈశ్వరునికి అభిషేకం జరిపించాలి.
హ్మ్. ఆ!
అలాగే ఇంతకుముందు షష్ఠి తిథి ఉంది, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో చెప్పాను కదా, ఆవు పాలు ఆవు నెయ్యి తేనె.
ఓకే. అవును.
ఈ ఆరుంబావు నుంచి ఏడుంబావు మధ్యకాలంలో ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలు ఆవు నెయ్యి తేనె అభిషేకం జరిపించి చలివిడి నైవేద్యంగా ఈ కుజహోర ఏడుంబావు నుంచి ఎనిమిదింబావు మధ్యకాలంలో పెట్టవచ్చు.
ఏడుంబావు నుంచి ఎనిమిదింబావు. హ్మ్.
ఇక రవిహోరలో ముఖ్యంగా ఉద్యోగ సంబంధమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు, ఉద్యోగంలో ప్రమోషన్లు రాక, ఉద్యోగంలో సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు, ఉద్యోగం రాక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఈ ఎనిమిదింబావు నుంచి తొమ్మిదింబావు మధ్యకాలంలో రవిహోర ఉంటుంది.
హ్మ్. ఆహా!
చెరుకు రసముతో ఆ యొక్క ఈశ్వరునికి అభిషేకం జరిపించినట్లయితే, లేదా లలితా అమ్మవారికి చెరుకు రసంతో అభిషేకం జరిపించినా తప్పకుండా ఉద్యోగ సమస్యలు తొలగిపోతాయమ్మా.
హ్మ్. ఇవన్నీ ఇంట్లోనే చేసుకోవచ్చా గురుగారు?
ఇవి చేయొచ్చు. ముఖ్యంగా ఉద్యోగ సంబంధమైనటువంటి వాటికి ఆ రామచంద్రుల వారి చిత్రపటం ఉంటుంది కదా, ఆ సమయంలో ఆ రవిహోరలో ఎనిమిదింబావు నుంచి తొమ్మిదింబావు మధ్యకాలంలో ఆ భరతునికి ఓం భం భరతాయ నమః అంటూ ఒక వెయ్యి ఎనిమిది సార్లు చదివి వంకాయతో చేసినటువంటి కూర నైవేద్యంగా పెడితే చాలా విశేషంగా శీఘ్రంగా ఉద్యోగం వస్తుంది.
హ్మ్. ఆహా!
ఇది చేసి ఆచరించిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
ఇక ముఖ్యంగా ఈ తొమ్మిదింబావు నుంచి పదింబావు మధ్యకాలంలో శుక్రహోర ఉంటుంది.
హ్మ్.
ఈ సమయంలో దాంపత్య సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు, అలాగే వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలు అమ్మాయిలు ఈ పటిక బెల్లం ఉంటుంది కదమ్మా, ఆ పటిక బెల్లాన్ని కొద్దిగా పొడి చేసి ఆ నీటిలో వేసి ఆ నీటితో ఈశ్వరునికి అభిషేకం జరిపించి కరవీర పుష్పములు అంటే గన్నేరు పుష్పములతో కనుక అర్చన చేసి పాయసాన్నం నైవేద్యంగా పెడితే తప్పకుండా వివాహ సమస్యలు తొలగిపోతాయి.
హ్మ్. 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 ఆహా!
ఇక బుధహోర ఇక్కడ ఏడుంబావు ఎనిమిదింబావు తొమ్మిదింబావు పదింబావు పదింబావు నుంచి పదకొండుంబావు మధ్యకాలంలో ఈ బుధహోర ఉంటుంది.
హ్మ్. ఆ!
ఈ పదింబావు నుంచి పదకొండుంబావు మధ్యకాలంలో బుధహోరలో వ్యాపార సంబంధంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ చక్కగా ఈశ్వరునికి ఈ పంచామృతాలతో అభిషేకము జరిపించి మీరు ఈ గారెలు నైవేద్యంగా పెట్టినట్లయితే వ్యాపార సంబంధమైన దోషాలు తొలగిపోతాయి.
హ్మ్.
అలాగే బుద్ధి సంబంధమైనటువంటి దోషాలు కూడా తొలగిపోతాయి, పిల్లల్లో బుద్ధి పెరుగుతుంది.
ఓకే.
ఇక పదకొండుంబావు నుంచి పన్నెండుంబావు మధ్యకాలంలో చంద్రహోర ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఆవు పాలతో ఈశ్వరునికి అభిషేకం జరిపించినట్లయితే మానసికంగా బాధపడుతున్న వాళ్ళు, ఎలోన్గా ఉన్నామని భయ భయపడుతున్నటువంటి వాళ్ళు, మానసిక ధైర్యం, ఏ పని చేయాలన్నా ధైర్యం లేని వాళ్ళు ఈ సమయంలో గనక అభిషేకం జరిపించుకుంటే తప్పకుండా మానసిక సమస్యలు తొలగిపోతాయి.
హ్మ్.
ఇక పన్నెండు బావు నుంచి ఒకటి బావు ఉన్నటువంటిది చాలామందికి కావలసినటువంటిది. వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో వృషభ రాశి, మిథున రాశి, మిథున వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశిలో జన్మించిన వారికి శని దోష ప్రభావం ఉంది కాబట్టి ఈ పన్నెండు బావు నుంచి ఒకటి బావు మధ్యకాలంలో నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి శనేశ్వరుడికి నల్ల నువ్వుల నూనెతో అభిషేకము జరిపించి అన్నము నల్ల నువ్వులు కలిపిన ముద్ద నైవేద్యంగా పెట్టి ఆ విధంగా అదే సమయంలో వృద్ధాశ్రమంలో కానీ లేదా అనాథలకు కానీ పారిశుధ్య కార్మికులకు కానీ ఏవైనా తినుబండారములు, వస్త్రములు కానీ ఫలములు కానీ ఇచ్చినట్లయితే శని దోషం ఖచ్చితంగా తొలగిపోతుంది. ఇక ఆ రోజున సంధ్యా సమయానికి మళ్ళీ శివాలయానికి చేరుకుని అర్చన జరిపించుకొని ఆ రోజున ఉప వీలైతే ఉపవాసం ఉండే ప్రయత్నం చేయండి.
గురు
ఆ రోజున చేయడం వల్ల తప్పకుండా గురు అనుగ్రహం కలుగుతుంది. గురు అనుగ్రహం కలగడం ద్వారా అన్ని పనులు కూడా ఆటంకాలు లేకుండా ముగిసిపోతాయి. ప్రతి లేస్తూనే ప్రతి మనిషి ఏదో ఒక పనిలో ఉంటాడు. ఆ పనులలో ఇక భవిష్యత్తులో ఒక మంచి గొప్ప పనులు పెట్టుకుంటాడు. ఆ పనులలో ఆటంకాలు తొలగిపోయి ఆనందంగా ఉండాలి అనుకున్నప్పుడు సాయంకాలం సంధ్యా సమయంలో శివాభి శివ శివార్చన జరిపించుకొని నక్షత్రము చంద్రుణ్ణి దర్శనం చేసుకొని భోజనం చేసుకుంటే చాలామందికి ఈ యొక్క సమస్యలు అనేటువంటి తొలగిపోతాయి. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క ఆదివారము అమావాస్య సందర్భంగా డిసెంబర్ ఒకటో తారీఖు రోజున శ్రీశైల క్షేత్రంలో జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి, అలాగే వృషభ మిథున కర్కాటక సింహతులు వృశ్చిక మకర కుంభమీన రాశిలో జన్మించిన వారికి శనిదోష పరిహారార్థమే సర్వదోష నివారణ పూజలు హోమాలు అనేటువంటివి పర్ హెడ్ పదిహేను వందల రూపాయలకు చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
అయితే గురువుగారు, ఇప్పుడు మీరు చెప్పిన విషయాలన్నీ నిజంగా అందరికీ చాలా ఉపయోగపడేవి, చాలా చక్కగా ఉన్నాయి. కాకపోతే నాదొక చిన్న సందేహం. ఇప్పుడు ఉద్యోగరీత్యా ఇప్పుడు మాలాగా ఇలా బయటకు వచ్చే వాళ్ళకి సెలవులు పెట్టుకోవాలంటే కుదరదు. మరి అలా అని చెప్పి అరే పూజ చాలా చక్కగా చెప్పారు, అది చేసుకుంటే కనుక మా ఇబ్బంది నుంచి బయటపడతామనే ఆశ కూడా ఉంటుంది. మరి ఏం చేయమంటారు అలా కుదరని వాళ్ళని?
అటువంటి కుదరని వాళ్ళకి ప్రత్యామ్నాయ మార్గాలు ఏంటంటే, వివాహం అయితే గనక భార్య కనుక ఉండి భార్య చేయగలిగితే అది పరిహారం వస్తుంది. లేదు మేము భార్య కూడా హోమ్ జాబ్ ఎంప్లాయర్ అండి, మరి ఎవరు చేస్తేనంటే రక్త సంబంధికులు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు చేసినా, ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లల కోసం చేసినా ఆ ఫలితం వస్తుందమ్మా.
జాబే
వాళ్ళ గోత్రనామాలతో చేయించుకోవచ్చు. లేరండి మేము అందరం రిమోట్ ప్లేస్లో ఉన్నాం, మాకు ఆ సమయం అవన్నీ కూడా మాకు మ్యాచ్ కావు, మా తరపున చేసేవాళ్ళు ఎవరు లేరు అనేవాళ్ళు కూడా ఉంటారు.
కుదరవు. అవును
అటువంటి సందర్భంలో ఆ చెప్పబడినటువంటి సమస్యలకి మనం పరిహారాలు చెప్పాం కదా, ఆ ఏ హోర అయితే ఉన్నదో ఆ హోరకు సంబంధించినటువంటి అధిపతి యొక్క అష్టోత్తరము కనీసము హీనపక్షంలో ఒక మూడు సార్లైనా కానీ పఠించుకొని ఆ నేను చేయలేకపోయినా ఆ ఫలితాన్ని నాకు అందివ్వు మహాదేవ అని చెప్పి ఆ యొక్క ఈశ్వరునికి ఒక్క నమస్కారం, ఉత్తరం వైపు తిరిగి నమస్కారం చేసుకుంటే ఆ ఈశ్వరుడు నమస్కారం చేసుకున్న ఉత్తర క్షణమే, ఉత్తరం వైపు తిరిగి ఈశ్వరుడికి నమస్కారం చేసుకున్న ఉత్తర క్షణమే అతనికి ఆ యోగాన్ని అందిస్తాడు.
అవును.
ఆ మాట తథ్యము తథ్యము తథ్యము.
అంటే మనం ఎక్కడున్నా ఉన్న దగ్గర నుంచి అష్టోత్తరం చేసుకోవచ్చు, ఉత్తరం వైపే.
ఉత్తరం వైపు, ఉత్తరం వైపే, ఎందుకనంటే హిమాలయాలు ఉన్నాయి. మన భారతదేశానికి ఉత్తరాన హిమాలయాలు, కాబట్టి ఉత్తరం వైపున ఈశ్వరుడు నివసించే ప్రదేశం ఉంది కాబట్టి అక్కడ నమస్కారం చేసుకున్న ఈశ్వరునికి నమస్కారం చేసుకున్న ఫలితమే వస్తుంది.
అయితే పరిహారం చేస్తే వచ్చే ఫలితమే అష్టోత్తరం చేసిన సమానమైన ఫలితం,
చేసినా అది. కానీ అది ఎవరు చేయలేని పక్షంలో అయితే మనం తీసుకోవాల్సిందే, కానీ కుదిరినప్పుడు కూడా చేయలేదనంటే అది మానసిక దౌర్భాగ్యం అని చెప్పవచ్చమ్మా.
కుదరని పక్షంలో మాత్రం. ఓకే, ధన్యవాదాలు గురుగారు. చాలా మంచి అందరికీ ఉపయోగపడే విశేషమైన పరిహారాలు, పూజలు తెలియజేసినందుకు కృతజ్ఞతలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.